ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారమే ఉచిత ఇసుక అందించడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్పష్టం చేశారు. కలెక్టరేట్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఉచిత ఇసుక పొందేందుకు ప్రజలు ఎలాంటి దస్త్రాలు సమర్పించాలి, ఎంత రుసుము చెల్లించాలి, ఎవరి దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అనే అంశాలపై ఆమె క్షుణ్ణంగా వివరించారు. ప్రభుత్వం రూపొందించిన విధానాలను బేఖాతరు చేసి ఎవరైనా ఇసుక సరఫరా చేసినట్లు తమ దృష్టికి వస్తే వారిపై చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పాల్గొన్నారు.
మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లాలో ఉచిత ఇసుక విధానం అనేది మనకి జూ జూలై ఎనిమిదో తారీఖు నుంచి జరుగుతుంది. మన జిల్లాలో మనం దాదాపు ఐదు స్టాక్ యార్డ్స్లో ఈ శాండ్ అనేది ఉచితంగా మనం అందుబాటులో పెట్టాము. సో దాంట్లో మనకి తాడేపల్లి మండలంలో గుండిమెడ అనే పాయింట్ ఆల్రెడీ క్లోజ్ అయింది.
చూసిన అక్కడే ఉంది.
తర్వాత మనకి కొల్లిపర మండలంలో కూడా కొల్లిపర, మున్నంగి పాయింట్స్ కూడా శాండ్ అనేది లాస్ట్కి వచ్చింది. ఇది కాకుండా జిల్లాలో మనకి తుళ్ళూరు మండలంలో లింగాయపాలెం, తాలాయపాలెం ఈ రెండు పాయింట్స్లో కూడా శాండ్ అనేది మనకి బాగా మంచి క్వాంటిటీ అవైలబుల్గా ఉంది.
కొంచెం వెనక్కి వస్తా ఉన్నాను, వస్తా ఉంది, వెనక్కి వస్తా ఉంది.
ఆల్మోస్ట్ ఈ రెండు పాయింట్స్ కలిపి ఇంకా కూడా మనకి త్రీ ల్యాక్ టన్స్ అనేది అవైలబుల్గా ఉంది.
ఏమో.
ఈ ఉచిత ఇసుక ఉచిత ఇసుక విధానం మనము అమలు పెట్టినప్పటి నుంచి కూడా కొన్ని చిన్న చిన్న రెగ్యులర్గా మనకి కంప్లైంట్స్, ముఖ్యంగా చూస్తే రెండు రకాల కంప్లైంట్స్ వస్తుంది. ఒకటి, అక్కడ మనకి ఎక్కడైతే స్టాక్ యార్డ్ దగ్గర వెహికల్స్ వచ్చి బుకింగ్ అక్కడే చేయడము, దాంతోపాటు లోడింగ్ అక్కడే చేయడంతో వెహికల్స్ సీరియల్లో మెయింటైన్ చేయట్లేదని కానీ, బుకింగ్ లోడింగ్ ఒకే చోట చేయడంతో అక్కడ వెహికల్స్ వెయిటింగ్ లైన్ అనేది ఎక్కువగా ఉండడము, దానివల్ల మనకి శాండ్ రేట్ మనం కాస్ట్ ఆఫ్ ఆపరేషన్స్ని బట్టి చాలా తక్కువగా జిల్లాలో two fifty rupees per ton పెట్టడం జరిగింది. బట్ ఇది కాకుండా ట్రాన్స్పోర్టర్స్ లారీ తీసుకొచ్చినప్పుడు అక్కడ వెయిటింగ్ ఎక్కువ ఉండడంతో దానివల్ల లారీ కిరాయాలు లేకపోతే వెహికల్ కిరాయాలు ఎక్కువ ఉన్నాయి, దీనివల్ల ఇసుక కాస్ట్ పెరిగింది అనేది మనకి కంప్లైంట్స్ ఉన్నాయి. సో అక్కడ స్టాక్ యార్డ్ దగ్గర బుకింగ్ ఆపరేషన్స్ని, తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్ దగ్గర మనకి వెయిటింగ్ అనేది అవాయిడ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనకి నిన్న వీడియో కాన్ఫరెన్స్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ఆ మేరకు ఇవాళ జిల్లాలో మనకి తుళ్ళూరు మండలంలో ఉన్న రెండు పాయింట్స్ కూడా మళ్ళీ నేను కానీ, ఎస్పీ గారు కానీ, జేసీ గారు కానీ అందరు అధికారులు ఇవాళ అక్కడ విజిట్ చేసి దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి ఇంకా కూడా చర్యలు తీసుకున్నాము. సో దీంట్లో శాండ్ కన్జ్యూమర్స్కి, శాండ్ ట్రాన్స్పోర్టర్స్కి అందరికీ తెలియజేసేది ఏమనగా, ముందుగా బుకింగ్ అనేది మనము రేపటి నుంచి శాండ్ స్టాక్ పాయింట్ దగ్గర చేయటం లేదు. బుకింగ్ అనేది మనకు ప్రస్తుతం తుళ్ళూరు మండలంలో తహసీల్దార్ ఆఫీస్లోను, తర్వాత గుంటూరులో ఉన్న కన్జ్యూమర్స్కి ఇక్కడ గుంటూరులో ఆర్టీఓ ఆఫీస్లోను, తర్వాత తాడేపల్లిలోను తహసీల్దార్ ఆఫీస్లోను చేయడానికి డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఆ బుకింగ్ అనేది ఆఫీస్ టైమింగ్స్లో అంటే టెన్ టు ఫైవ్ అనేది బుకింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ బుకింగ్ చేసుకున్నప్పటికీ క్లియర్గా ఆ కన్జ్యూమర్కి శాండ్ ఏ వెహికల్ ద్వారా వెళ్తుంది, ఆ వెహికల్ ఏ డేట్కి ఏ టైం స్లాట్కి అక్కడ స్టాక్ యార్డ్ దగ్గరికి వెళ్ళాలనేది క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఆ డేట్ ఆ టైం స్లాట్ ఉన్న వెహికల్స్ మాత్రమే మనకి లోడింగ్ దగ్గరికి వెళ్తాయి. సో అలా మనము ఒక్కొక్కరికి వెయిటింగ్ అనేది అక్కడ తగ్గించేసేసి ప్రాపర్గా వాళ్ళు బుక్ చేసిన ఏ రోజు అయితే బుక్ చేసుకున్నారో ఆ రోజు మాత్రమే వచ్చి తీసుకెళ్లే అవకాశం అనేది కలిగిస్తున్నాము. సో ఈ బుకింగ్కి కూడా మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకేం అడగలేదు. ప్రీవియస్గా ఏదైతే ఒక రోజుకి ట్వంటీ మెట్రిక్ టన్స్ ఒక ఆధార్ కార్డ్ మీద పర్మిట్ చేసామో సేమ్ ఇన్ఫర్మేషన్తోనే మళ్ళీ బుకింగ్ చేసుకోవాలి. చేసినప్పుడు కన్జ్యూమర్ నేమ్, ఆధార్ నంబర్, తర్వాత ఫోన్ నంబర్ అండ్ ఎక్కడ వెళ్ళి డెలివరీ చేస్తారు, ఈ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా నమోదు చేసి ఎన్ని టన్నులు కావాలో బుక్ చేసి పేమెంట్ కూడా చేసుకొని స్లాట్ నంబర్ అనేది తీసుకెళ్తారు. ఈ స్లాట్ నంబర్ ఉన్న స్లిప్ని మనకి స్టాక్ యార్డ్ దగ్గర తీసుకెళ్తే అక్కడ పోలీస్ వాళ్ళ ద్వారా అరేంజ్ చేసిన చెక్ పోస్ట్లో చూపిస్తున్నట్లయితే ఆ వెహికల్ని మాత్రమే మనకి స్టాక్ యార్డ్ లోపల తీసుకుంటారు. ఆ వెహికల్స్ అన్నీ అక్కడ లైన్లో ఉండి లోడింగ్ అయ్యి బయటకు వస్తుంది. సో ఇది మనం పెట్టిన మనం మాడిఫై చేసిన విధానము. ఈ రెండో పాయింట్ ట్రాన్స్పోర్టర్స్కి ముఖ్యంగా ఏంటంటే ఇసుక తీసుకెళ్లే వెహికల్స్, ట్రాక్టర్స్ కానీ, లారీస్ కానీ, టిప్పర్స్ కానీ అందరికీ కూడా ఏంటంటే ఫస్ట్ మనం శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా మన డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీకి రిజిస్ట్రేషన్ అవ్వాలి. సో రిజిస్ట్రేషన్ కూడా ఏంటంటే మనం సింపుల్గా లారీ ఓనరు, డ్రైవర్ డీటెయిల్స్, తర్వాత వెహికల్ డీటెయిల్స్, ఆర్సీ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, తర్వాత ఫిట్నెస్ కానీ, పర్మిట్ కానీ, తర్వాత శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ మనకి నార్మ్స్ పాటించి ఖచ్చితంగా టార్పాలిన్ కానీ ఆ గ్రీన్ మ్యాట్ కానీ వేసి ఇసుక తీసుకెళ్ళినప్పుడు కవర్ చేసుకొని వెళ్ళాలి. సో అది పాటించాలి. తర్వాత జీపీఎస్ పెట్టమని చెప్పి.